గురుభ్యో నమః. శ్రీకృష్ణ నిజ గురు పరబ్రహ్మణే నమః. సుజ్ఞాన దీపమను గురుగీతలు. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభావాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్త కర్మాదికం శ్రీకృష్ణాఖ్య గురుం భజేహమనిశం శ్రీచిత్త సంతోషణం. తాత్పర్యము: ప్రకాశమానమగు దయగలవాడును, శాంతి మొదలగు మహాగుణములకు ఉనికి పట్టైన వాడును, పరిపూర్ణమగు ప్రకాశముతో వెలుంగువాడును, సర్వ దుఃఖ శీతోష్ణాది ద్వంద్వములు లేనివాడును, దేనిని కోరకయుండడి వాడును, నిర్మలుండును, శబ్దము మొదలగు విషయ సుఖములతో కూడిన లేనివాడును, సమస్తమునకు మొదటివాడును, అంతటా వ్యాపించి ఉండడివాడును, నిత్యమగు ఆనందమే రూపముగా గలవాడును, అసమానుడును, కాయక వాచక మానసిక వ్యాపారములనన్నింటినీ విడిచి ఉండడివాడును, ప్రకాశ చిత్తములకు ఆనంద రూపుడును, సాక్షాన్ మహాలక్ష్మికి మనస్సంతోషము చేయువాడును అగు శ్రీకృష్ణుడును సద్గురుస్వామిని నేను సేవించుచు గురుస్వరూపము నేనై ఏకభావమును పొందుచున్నాను. యం బ్రహ్మ వేదాంత విదో వదంతి పరం ప్రధానం పురుషం తధాన్యే విశ్వోద్గతేః కారణమీశ్వరం వా తస్మై నమో విఘ్న నివారణాయ. బ్రహ్మవేత్తలను ఇతరులను ఎవనిని పరబ్రహ్మముగాను జీవునిగాను జగత్కారుణంగు ఈశ్వరుంగాను చెప్పెదరో అటువంటి సర్వమంగళ స్వరూపుండై సమస్త విఘ్నములను నశింపచేయునట్టి పరమాత్మ కొరకు నమస్కారమగునుగాక. గురుమాలామంత్రనుష్ఠాన విధాన. ఓం అస్య శ్రీ గురుమా గీతామాలా మంత్రస్య భగవాన్ సదాశివ ఋషిః విరాట్ఛందః శ్రీ గురు పరమాత్మ దేవత హం బీజం సహశక్తిః సోహం కీలకం శ్రీ గురు కృపా ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః. ఐశ్వర్యస్య సమగ్రస్య ధైర్యస్య యశస్శ్రియః జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్మాం భగ ఇతి స్మృతః అను ఈ శ్లోకమునందు చెప్పినట్లు సంపూర్ణమగు ఐశ్వర్యమును, ధైర్యమును, కీర్తియును, సంపదయును, జ్ఞానమును, వైరాగ్యమును ఇవే షడ్గుణములు. సదాశివ ఎల్లప్పుడూ పరమమంగళ స్వరూపుడైన పరమాత్మయే. ఈ ప్రకాశమాన ప్రకాశములకు గురుగీతల యొక్క మాలయనడి మంత్రమునకు సర్వమంగళ స్వరూపుడై సర్వాతీతుండగు పరమాత్మయే ఋషి. బ్రహ్మాది వస్తు స్వరూపుండై ప్రకాశించడి విరాటే ఛందస్సు. ప్రకాశమానమగు సద్గురువుకు పరమాత్మయే దేవత, జీవుడే బీజము, ఈశ్వరుడే శక్తి. జీవేశ్వరుల యొక్క కూడికయే పరమ రహస్యము. ఇటువంటి మంత్రమునకు ప్రకాశమగు సద్గురు కృపా సాక్షాత్కారము కొరకై అనుష్ఠానము చేయవలెను. అథ కర సన్యాసః. ఓం హం సం సూర్యాత్మనే అంగుష్టాభ్యాం నమః. ఓం హం శ్రీం సోమాత్మనే తర్జనీభ్యాం నమః. ఓం హం సుం నిరంజనాత్మనే మధ్యమాభ్యాం నమః. ఓం హం సైం నిరాభాసాత్మనే అనామికాభ్యాం నమః. ఓం హం సౌం అత సూక్ష్మాత్మనే కనిష్టకాభ్యాం నమః. ఓం హం సం అవ్యక్తాత్మనే కరతలకర వృష్టాభ్యాం నమః. ఈ చెప్పిన ప్రకారము చేతి అంగుష్టమును మొదలైన వాని యందు క్రమముగా ఉంచవలెను. అథ హృదయ విన్యాసః. ఓం హం సాం సూర్యాత్మనే హృదయాయ నమః. ఓం హం శ్రీం సోమాత్మనే శిరసే స్వాహ. ఓం హం సుం నిరంజనాత్మనే శిఖాయ ఔషట్. ఓం హం సం నిరాభాసాత్మనే కవచాయ హుం. ఓం హం సౌం అత సూక్ష్మాత్మనే నేత్రత్రయాయ ఔషట్. ఓం హం సం అవ్యక్తాత్మనే అస్త్రాయ భట్.
ఈ ప్రకారము హృదయము మొదలైన వాని యందు క్రమముగా నుంచవలెను. ధ్యానం హంసాభ్యాం పరివృత్తపత్రకమలై దివ్యై జగత్కారణం విశ్వోత్తీర్ణమనేకదేహ నిలయం స్వచ్ఛందమానందకం ఆద్యంతైకమఖండ చిద్ఘనరసం పూర్ణం హన్యంతం శుభం ప్రత్యక్షాక్షర విగ్రహం గురుం పదం ధ్యాయేద్విభుం శాశ్వతం. హకార క్షకారముల చేత జట్టుకొనబడింది ప్రకాశమానములకు దేహముల యందలి మూలాధారాది కమముల కమలములతో కూడుకొని సమస్త జగత్కారణమునై ప్రపంచమును ఉద్ధరించుచు పిపీలకము మొదలుకొని బ్రహ్మ వరకుండెడి సమస్త దేహముల యందుండి స్వతంత్రమును కేవల ఆనందమును సమస్త సృష్టికి పూర్వము నుండును ఈ సృష్టి యొక్క నాశమునందును ఏకస్వరూపమైనదిను ఎడతెగని జ్ఞాన రసమైనదియును అంతట నిండి మంగళ స్వరూపమైనదియును అంతటా వ్యాపించి నిత్యమైనదియును ప్రత్యక్షమగు ఆకారము మొదలైన ఏవది వర్ణములను నాశన రహితమగు ఆకారముగా కలది అయినను అధికమగు పరబ్రహ్మ వస్తువును ధ్యానించవలయును. విశ్వవ్యాపినమాదిదేవమలం నిత్యం పరం నిష్కళం నిత్యోద్బుద్ధ సహస్రపత్ర కమలే లుప్తాక్షరమంటపే నిత్యానందమయం సుఖైక నిలయం నిత్యం శివం స్వప్రభం ధ్యాయేద్దం సపరం పరాత్పరతరం స్వచ్ఛంద సర్వదా. ఎల్లప్పుడూ వికసించియున్న సహస్రారమును పద్మమునందలి ఆకారాది వర్ణములు లేని మంటప మధ్యమునందుండి సర్వత్ర వ్యాపించినదియును సమస్తమునకు మొట్టమొదటి ద్వయ స్వరూపమును నిర్మలమును నిత్యమును అవ్యక్తము మొదలగు సమస్త ప్రపంచమునకు వేరైనదియును ప్రాణము మొదలైన షోడశి కళలను లేనిదియును ఎడతెగని ఆనంద స్వరూపమైనదియును పరమ సాంఖ్యమునకు స్థానమైనదియును స్వతంత్రముగా ఎల్లప్పుడూ నాసికారంధ్రముల ద్వారా ఉచ్ఛ్వాస నిశ్వాసలతో రాకపోకలు కలిగిన హంస మంత్రము యొక్క వరుసకు వేరై పైగా నుండునదియును శాశ్వతమును మంగళ స్వరూపమునగు ఆత్మ ప్రకాశమును ధ్యానించవలయును. ఊర్ధ్వన్మాయ గురోపదం త్రిభువనోంకారాఖ్య సింహాసనం సిద్ధాచార సమస్త వేద పఠితం షట్చక్ర సంచారిణి.
అద్వైత స్ఫురదగ్నిమేకమమలం పూర్ణ ప్రభాశోభితం శాంతం శ్రీ గురు పంకజం భజ మనశ్చైతస్య చంద్రోదయం. ఓ మనస్స, సమస్త ఉపనిషత్తుల యందును చెప్పబడిన పరమాత్మ స్వరూపమునకు స్థానమైనదియును, స్వర్గాది లోకములు మూడును స్వరూపముగా గల ఓంకారము సింహాసనమైనదియును, సమస్త వేదముల యందును చెప్పబడినదియును, మూలాధారాది షట్చక్రముల యందు సంచరించున్నదియును, అద్వయ స్వరూపమై ప్రకాశించునట్టి తేజోమయమును, అద్వితీయమును, నిర్మలమును, నిండైన ప్రకాశముతో ప్రకాశించునదియును, ప్రకాశ స్వరూపమైన చంద్రుని యొక్క అభివృద్ధి రూపమైనదియును శ్రీ గురు పాదపద్మములను సేవించుము. నమామి సద్గురుం శాంతం ప్రత్యక్షం శివరూపిణిం శిరసా యోగ పీఠస్థం ముక్తి కామార్థ సిద్ధిదం. ప్రత్యక్షముగా శివస్వరూపుడును జీవ బ్రహ్మైక్యమనడి సింహాసనమందుండి మోక్షాపేక్ష యొక్క ప్రయోజన సిద్ధి నొసంగువాండునగు సద్గురువును గూర్చి శిరస్సుతో నమస్కరించుచున్నాను. ప్రాతః శిరసి శుక్లాబ్జం ద్వినేత్రం ద్విభుజం గురుం వరాభయకరం శాంతం స్మరేతం నామపూర్వకం. జనన మరణ ప్రవాహ రూపమైన సంసార భయమును పోగొట్టువాండును, శిరస్సును తెల్ల తామర పువ్వును ధరించువాండును, రెండు కన్నులను రెండు భుజములను కలవాండునగు ఆ సద్గురువును గూర్చి నామోచ్చరణ పూర్వకముగా ఉదయకాలమునందున తలంచవలయను. శ్రీ అనంత లక్ష్మీ సమేత శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రకాశించని అంతములేని మహాలక్ష్మితో కూడుకునిన శోభాయుక్తమగు భగవత్ సంబంధుడైన శ్రీకృష్ణుండును సద్గురు పరబ్రహ్మ కొరకు నమస్కారము. తాత్పర్యము సులభము. ప్రసన్న వదనాక్షంచ సర్వదేవస్వరూపిణిం తత్పాదోదకజాధార నిపతంతి స్వమూర్ధిని తయా సంక్షాలయేద్దేహ స్యాంతవ్యాహ్యగతం మలం తక్షణాద్విరజో భూత్వా జాయతే స్ఫటికోపమః.
సర్వదేవ స్వరూపుండైన సద్గురువుని స్మరించి ఆ సద్గురు పాదోదకము వలన పుట్టిన యుదకాధారము చేత లేక సద్గురు ధ్యానమనడి గురు పాదోదకము చేత దేహము యొక్క బాహ్యాంతరముల యందలి మైలను కడిగి పోగొట్టుకొని నిర్మలుండై శిష్యుడు స్ఫటికమణితో సమానుండవుచున్నాడు. తీర్థాని దక్షిణే పాదే వేదాంత ముఖమాశ్రితః పూజయేదర్చితం తంతు తదభిధ్యాన పూర్వకం. ఏ గురువు యొక్క కుడి పాదమునందు సమస్త పుణ్య జలములను, ఏ గురువు యొక్క ముఖమునందు సమస్త వేదములను ఉంచునియో అట్టి పూజితుండగు సద్గురువుని ధ్యానపూర్వకంగా పూజింపవలయును. సహస్రదళ పంకజే సకల సీతరశ్మి ప్రభౌ వరాభయకరాంబుజం విమల గంధ పుష్పాంబరం ప్రసన్న వదనేక్షణం సకల దేవతారూపిణం స్మరేత్ శిరసింహం సగం తదభిధాన పూర్వం గురు. చంద్రకాంతి గలవాండును సంసారాగ్ని సంతప్తులను భయనాశనమును కలుగంజేసని అభయముద్రతో కూడుకొనిన హప్తాబ్జములను గల గలవాండును నిర్మలములకు గంధ పుష్పాంబరములు గలవాండును ప్రకాశమానమగు ముఖనేత్రములు గలవాండును సర్వదేవతా స్వరూపుండునకు సద్గురువుని శిరస్సునందలి సహస్రార పద్మమునందుండెడి హంస స్వరూపమును పొందిన వానింగా ఆ గురువు యొక్క నామోచ్చరణ పూర్వకముగా తలంచవలయను. ఇది ధ్యానం. ఈ ప్రకారము ధ్యానము అధమాన సోపచారై శ్రీ గురుం పూజయే. ధ్యానాంతరమునందు మనస్సునందరి భావనా రూపములైన ఉపపా ఉపచారముల చేత సద్గురువుని పూజించవలయను. అవి ఏవి అనినా లం పృథ్వీ ఆత్మనే గంధ తన్మాత్రా ప్రకృత్వానందాత్మనే శ్రీ గురుదేవాయ నమః.
ఆ, పిల్లోడు స్కూల్ టెన్త్ కదా, వాడిని వదిలిపెట్టేసి వస్తా, మాలలు తీసుకొస్తా, పిల్లోడిని పంపించేసి వస్తా.
పృథివ్యాత్మకం గంధం సమర్పయామి.
టెన్త్ కదా, ఇటు ఎక్కిస్తా.
హం ఆకాశాత్మనే శబ్ద తన్మాత్రా ప్రకృత్యానందాత్మనే శ్రీ గురుదేవాయ నమః.
అన్ని కుట్టేస్తావా? నెత్తి పెడతావా?
ఆకాశాత్మకం పుష్పం సమర్పయామి.
మాలలు ఏం లేవా? మాలలు ఏం లేవా? రెడీయా?
యం ఆత్మనే స్పర్శ తన్మాత్ర ప్రకృత్యానందాత్మనే శ్రీ గురుదేవాయ నమః.
కుట్టేది.
వాయాత్మకం ధూపం సమర్పయామి. రం తేజ ఆత్మనే రూపతన్మాత్ర ప్రకృత్యానందాత్మనే శ్రీ గురుదేవాయ నమః. తేజ ఆత్మకం దీపం సమర్పయామి. వం అవాత్మనే రసతన్మాత్ర ప్రకృత్యానందాత్మనే శ్రీ గురుదేవాయ నమః. అభాత్మకం నైవేద్యం సమర్పయామి. సం సర్వాత్మనే సర్వతన్మాత్రా ప్రకృత్యానందాత్మనే శ్రీ గురుదేవాయ నమః. సర్వాత్మకాన్ సర్వోపచారాన్ సమర్పయామి. లం హం యం రం వం సం ఈ బీజములే స్వరూపముగా గల భూమియును ఆకాశము వాయువు తేజస్సును ఉదకమును భూమ్యాది సమస్త తన్మాత్రలను ఇవి స్వరూపముగా కలిగిండవాడును. గంధము శబ్దము స్పర్శము రూపము రసము వీని యొక్క వేరు వేరు స్వభావములతోనూ ఈ సమస్తములకు గంధము మొదలైన ఐదు తన్మాత్రల యొక్క కూడిక వలనైన స్వభావముతోనూ ఆనంద రూపుండునకు సద్గురువు కొరకు భూమి ఆకాశము వాయువు తేజస్సు ఉదకము క్రమముగా వీని స్వరూపములైన గంధము పుష్పము ధూపము దీపము నైవేద్యములనడి సమస్త ఉపచారములను మనోభావముతో సమర్పించుచున్నాను. ఇది మానస పూజ. అత శ్రీ గురుమాలా మంత్రః. ఓం నమః శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవతా వశీకరాయ సర్వారిష్ట వినాశనాయ సర్వమంత్రచ్ఛేదనాయ త్రైలోక్యం వసమానాయ స్వాహ. పరమపురుషుండును సమస్త దేవతలను స్వాధీనముగా గలవాడును సమస్త అమంగళములను పోగొట్టడివాడును సమస్త మంత్రములను ఖండించడివాడునకు సద్గురువు కొరకు నమస్కారము. అట్టి పరమపురుషుండు వగువు సద్గురువా, నాకు సమస్త లోకములను స్వాధీనము చేయుము. ఇది శ్రీ స్కాంద పురాణే ఉత్తరఖండే ఉమామహేశ్వర సంవాదే శ్రీ గురు గీతామాలా మంత్ర ప్రతిపాదకం నామ ప్రథమోధ్యాయః.
ఇట్లు సా స్కాంద పురాణాంతర్గత ఉత్తర ఖండమునందలి ఉమామహేశ్వర సంవాదమునందు శ్రీ గురుగీత మాలా మంత్రమును ప్రతిపాదించడి శ్రీమద్భాగవత కృష్ణ దేశిక ప్రభుస్వాముల వారి ప్రియశిష్యుండైన పీల్కాన శంకరరావు గారి చే టీకా తాత్పర్యములు రచింపబడిన ప్రథమాధ్యాయము సమాప్తము. జై సద్గురు ప్రభు మహారాజు కీ జై.